చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది కావున షాపు యజమానులు గమనించాలి అమ్మిన మరియు కొన్నా కూడా ప్లాస్టిక్ ని నిషేధి ప్లాస్టిక్ సంజివద్దు సంజిము ప్లాస్టిక్ సంజివద్దు ప్లాస్టిక్ సంచివద్దు ఈరోజు మహబాబాద్ మున్సిపాలిటీలోని టౌన్లో స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమంలో భాగంగా ప్రపంచ దేశాలు ఎదుర్కొంటున్న పెద్ద ప్రమాదకరమైన ప్లాస్టిక్ నిషేధాన్ని అన్నీ కూడా అన్ని రా అన్ని ప్రపంచ దేశాలు కూడా ఈ ప్లాస్టిక్ని నిషేధించడం జరిగింది అందులో భాగంగా మన భారతదేశంలో కూడా ఈ విధ్వంసంగా ఈ ప్రకృతిని విధ్వంసం చేయడం జరుగుతుంది కాబట్టి ప్లాస్టిక్ను ప్రజలందరం కూడా మనం అందరం ఈ ప్లాస్టిక్ నిషేధించి మనం మంచి పర్యావరణాన్ని మన భారతదేశాన్ని ప్రపంచ దేశాలకు భవిష్యత్తు తరాలకు మంచి అందిస్తామనే ఉద్దేశంతో ఈ మహిబాద్ మున్సిపాలిటీలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ప్లాస్టిక్ నిర్మూలనగా ఈ దిశగా ఈ టౌన్లో మేము ఈ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరుగుతుంది పట్టణ వ్యాపారస్తులు పట్టణంలో ఉన్న ప్రతి పౌరుడు మాకు ఈ ప్లాస్టిక్ను వాడకూడదు అనేది మా ఉద్దేశం కాబట్టి ప్రజలందరూ పట్టణంలో ఉన్న ప్రతి మున్సిపాలిటీలో మహబాబాద్ మున్సిపాలిటీలో ఉన్న ప్రతి పౌరులు వాళ్ళ గృహాలలో ఎలాంటి ఈ ప్లాస్టిక్ వాడకుంటూ ఆరోగ్యమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటూ వాళ్ళు కూడా మా మున్సిపాలిటీకి సహకరించాలని ఈ ప్లాస్టిక్ వల్ల ఎన్ని అనర్థాలు అవుతాయో ప్రతిరోజు మనం పేపర్లో చూస్తున్నాం టీవీలో చెప్తున్నాం కానీ ప్రాక్టికల్గా మనందరం కూడా కలిసికట్టుగా ఈ ఈ ప్లాస్టిక్ని నిషేధించడం వల్ల మనం భవిష్యత్తు కానీ మన పరివరణాన్ని కానీ కాపాడుకునే వాళ్ళమవుతాము కాబట్టి మీరందరూ కూడా సహకరించాలి టౌన్లో ఉన్న ప్రతి పౌరులు ఈ మున్సిపాలిటీలో ప్లాస్టిక్ రహితమైన టౌన్గా తీర్చిదిద్దాలి మా ముఖ్య ఉద్దేశం